ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నస్రు మినల్లాహి వ ఫతహున్ ఖరీబ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇప్పుడే జస్ట్ కాసేపు ముందు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారు ఏ రకంగా అయితే ముస్లిం సమాజంపై ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, అదేవిధంగా ముస్లిం సమాజం ఆయనపై ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడాను ఒమ్ము కానికుండా ఇప్పుడు ప్రెసెంట్ ఆయన ఒక కాల్ కాన్ఫరెన్స్ అనేది తీసుకొని, ఒక కాన్ఫరెన్స్ కాల్ అనేది తీసుకొని అందరితో కూడాను ఆయన మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆయన అందులో మిమ్మల్ని అందరినీ కూడా నేను కాన్ఫిడెన్స్ లో తీసుకోవడానికి ఏదైతే జరుగుతుందో, ఏదైతే ఇప్పుడు ఈ బిల్ ఏదైతే వస్తుందో ఇందులో మేము సాధించినటువంటి విజయం ఏంటి అనేది ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. వక్ఫ్ బై యూజర్ మరియు అదేవిధంగా ఇంకా మూడు అంశాలని ఏ రకంగా అయితే ఆయన చెప్పారో ఆ అంశాలన్నింటినీ నిన్నటి నుంచి మీడియాలో మొత్తం కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. నాలుగు అంశాలు ప్రధానంగా టీడీపీ డిమాండ్ చేస్తుంది. అందులో నుంచి నాలుగో అంశం వచ్చేసి ముస్లిం ఏతరులను ఏదైతే వక్ఫ్ బోర్డులో తీసుకునే అంశం ఏదైతే ఉందో వాళ్ళని దీంట్లోకి నాన్ ముస్లిం ఇంటర్ఫిరెన్స్ ఏదైతే ఉందో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడాను మేము యాక్సెప్ట్ చేయము అని చెప్పేసి దానిపై మేము పోరాటం చేస్తాము అని చెప్పేసి కూడాను ఈ సందర్భంగా ఆయన టెలికాన్ఫరెన్స్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకవేళ కాంట్ బట్ సిచ్యువేషన్ లో కనుక ఒకవేళ ఇఫ్స్ అండ్ బట్స్ అనేది ఆల్వేస్ will be there. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ కనుక ఏర్పడితే కనుక అట్లీస్ట్ మన రాష్ట్రం వరకైనా కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత నాది అని చెప్పేసి టెలికాన్ఫరెన్స్ ద్వారా ఆయన నాయకులందరికీ కూడాను ఒక మనోధైర్యాన్ని, ఒక కంప్లీట్ గా ఒక మెసేజ్ అనేది ఏదైతే తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా chandrababu naidu గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఏదైతే చిత్తశుద్ధి ముస్లిం సమాజంపై ఉందో ఆ చిత్తశుద్ధిని నిరూపించుకుంటూ ఒక వీడియో ఒక కాల్ కాన్ఫరెన్స్ అనేది తీసుకొని మాట్లాడటం జరిగింది. ఇందులో నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఒకవేళ ఇన్షాల్లా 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 సుమ్మా ఇన్షాల్లా ఖచ్చితంగా ఖచ్చితంగా నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ అంశంపై ఈ అంశంపై ఆయన ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది, ఒప్పిస్తారు అని చెప్పేసి కూడా నేను భావిస్తున్నాను. ముస్లింలు ఏదైతే ముస్లిం ఏతరులు ఉన్నారో వాళ్ళని దీంట్లోకి తీసుకోవడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు అని చెప్పేసి స్వయాన తెలుగుదేశం పార్టీ సుప్రీమో గౌరవనీయులు నారా chandrababu naidu గారు ఆయన అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ అంశాన్ని విజయం సాధిస్తారు అని చెప్పేసి కూడాను నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడాను ప్రార్థన చేయండి. సాయంత్రం ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి కూడాను పార్లమెంట్ లో ఈ అంశంపై లేవదీసే అవకాశం కూడాను చాలా స్పష్టంగా ఉంది. ఇన్షాల్లా నాలుగో అంశంలో కూడాను పూర్తి విజయం ఇన్షాల్లా. ఇప్పుడు దాకా అయితే ఏదైతే ఈ మూడు అమెండ్మెంట్స్ ని మనం యాక్సెప్ట్ చేసుకున్నామో, యాక్సెప్ట్ చేయించాము కేంద్ర ప్రభుత్వం ద్వారా, దీనివల్ల almost fifty fifty five to sixty percent of the problem solve అయింది. ఇన్షాల్లా ఈ ఏదైతే నాన్ ముస్లిం ఇంటర్ఫిరెన్స్ అంశం ఉందో ఈ అంశాన్ని కనుక మనం కన్ఫర్మ్ చేసుకోగలిగితే ఇన్షాల్లా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ ని, మేజర్ ఇష్యూస్ అన్నింటినీ కూడాను అడ్రస్ చేసిన విధంగా అవుతుంది. దాని తర్వాత ఇన్షాల్లా ఎటువంటి ఇబ్బంది ఉండకపోవచ్చు అని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
In conclusion, the Telugu Desam Party Has always stood by the welfare and upliftment of the Muslim community, ensuring their rights and development. In line with this commitment, I urge the government to consider providing flexibility to the state governments in deciding the composition of the Waqf boards. Given that Andhra Pradesh has already enacted the Andhra Pradesh Charitable and Hindu Religious Institutions Endowments Act nineteen eighty-seven, permitting religious autonomy. Providing states the power to determine composition of the Waqf boards will ensure the welfare of the Muslim com- community. This step will ensure the T D P's dedication to the inclusive growth and welfare of the communities. Madam, once again, in the interest of the Muslim women, in the interest of the Muslim youth, in the interest of the Muslim downtrodden, hoping that the earlier suggestion of giving flexibility to the state governments will be considered, will be taken into consideration while framing the rules of the Act, we support the Waqf Amendment Bill two thousand twenty-five.